నమస్తే దోస్తులు, welcome back to our channel Rudra Wonders. Yes, మనం ఇప్పుడు సాక్షి గణపతి టెంపుల్కి వచ్చినాం. ఈ టెంపుల్ శ్రీశైలం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అన్ని రోజులు టెంపుల్ ఓపెనే ఉంటుంది. టైమింగ్స్ మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు ఓపెన్ ఉంటుంది. టికెట్ ఏమి ఉండదు. ఈడ కాళ్ళు కడుక్కొని పక్కన కనబడుతుంది కదా, ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతారు. ఈడ కొబ్బరికాయ తీసుకొని లోపలికి పోదాం. ఇక్కడికి వచ్చే భక్తులు శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించుకున్నారని కైలాసంలో శివునికి గణపయ్య సాక్ష్యం చెప్తాడట. అందుకే ఈ స్వామిని సాక్షి గణపతి అంటారు. ఇక శ్రీశైలంకి వచ్చే భక్తులు ఫస్ట్ సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాతనే శ్రీశైలం టెంపుల్కి వచ్చినట్టు తెలవడానికి గణపతి దేవుడు ఈ యాత్రను రాసి తండ్రి శ్రీ మల్లికార్జున స్వామికి, తల్లి శ్రీ భ్రమరాంబదేవికి చెప్తాడట. ఇక్కడ సాక్షి గణపతి దేవుని విగ్రహం అందమైన నల్ల రాయితో చెక్కిర్రు. ఈ టెంపుల్ గణపతి దేవుని తొండం కుడివైపుకుండి ఎడమ చేతిలో బుక్కు, కుడి చేతిలో పెన్ను పట్టుకొని భక్తుల పేర్లను రాస్తున్నట్టు కనబడుతుంది విగ్రహం. మంచిగా ఆ భగవంతుని దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయినాం.
రుద్రాజ్, బొట్టు పెట్టుకో. ఇగో బొట్టు పెట్టుకో రుద్రాజ్. ఇగో బొట్టు పెడతాడు.
సరే మరి మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుడైతే అస్సలు మర్చిపోకురి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.